నమస్తే అండి, నా పేరు భాగ్యరాజ్ అండి. ఈరోజు మనం పొగాకు నారుమళ్ళు విజిట్కి వచ్చామండి. ఈ పొగాకు నారుమళ్ళు ఎలా పెడతారు ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఒకసారి
అయన్నొద్దు, పాయింట్కి రా.
వస్తున్నాను అండి, పాయింట్గా వస్తున్నాను. పైన చూశారు కదండి, బెడ్లు ఎంత నీట్గా తయారు చేశారో, స్ప్రింక్లర్లు అవి పెట్టుకొని. ఒకసారి ఈ బెడ్లు ఎలా తయారు చేస్తారో చూద్దామండి. ఈ బెడ్లు వచ్చేసరికి అడ్డం 3.5 ఫీట్లు ఉండాలండి. నిలువు వచ్చేసరికి మనకు స్ప్రింక్లర్ల అడ్జస్ట్మెంట్ బట్టి ఒక 10 అడుగులు, 15 అడుగులు, 20 అడుగుల దాకా పెట్టుకోవచ్చండి. ఇంతకు ముందు అయితే నిలువు చేత్తో తడిపేవాళ్ళు కాబట్టి మామూలుగా పంపు పట్టుకొని ఒక 10 అడుగులు, 15 అడుగులు పెట్టుకునేవాళ్ళు.
నేను ఆయన దగ్గర పీకా. ఆయన మన పవర్ పట్టు మధ్యలో పైన మధ్యలో వేసాడు కదా, ఆయన దగ్గర పీకా.
ఇప్పుడు స్ప్రింక్లర్లు కాబట్టి అన్నీ మనం 20 అడుగుల దాకా నిలువు పెట్టుకోవచ్చు. అడ్డం వచ్చేసరికి 3.5 అడుగు పెట్టుకోవాలి. ఎత్తు ఎంత ఉండాలంటే దాదాపు 15 సెంటీమీటర్లు మనం దాన్ని హైట్ పెట్టుకోవచ్చండి. కింద నుంచి 15 సెంటీమీటర్లు ఎత్తుగా పోసుకోవాలి బెడ్ అనేది మనం. ఈ బెడ్ ప్రిపేరింగ్ ఎలా ఉండాలంటే బాగా దున్నుకోవాలండి, నీట్గా ఉండేటట్టు పొలాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత దాంట్లో రాళ్ళు కానీ పుల్లలు కానీ మొత్తం తీసి ఏరేయాలండి. తర్వాత కలుపు తీపిచ్చాలి. తర్వాత మట్టి గడ్డలు ఉంటే పగలగొట్టుకోవాలి. మొత్తం మనం పెట్టాలనుకునే ఎకరం అరెకరాన్ని నీట్గా మెత్తగా తర్వాత బెడ్లు పెట్టే ముందు బలం ఏం వేసుకోవాలంటే ఎకరాకి ఎకరా డోస్ చెప్తానండి.
చేసుకోవాలి.
డిఏపి ఒక కట్ట వేసుకోవాలండి. జింక్ బ్యాగ్ 10 కేజీల బ్యాగ్ది ఫార్ములా 7 అంటారు, అదొక కట్ట వేసుకోవాలండి 10 కేజీలు. నీమ్ కేక్ వచ్చేసరికి ఒక కట్ట వేసుకోవాలండి, అంటే వేపపిట్టు ఒక కట్ట వేసుకోవాలండి. తర్వాత 3G గుళికలు వచ్చేసరికి ఒక 5 కేజీలు ఎకరాకి వేసుకోవాలండి. తర్వాత మెగ్నీషియం సల్ఫేట్ 3 నుంచి 5 కేజీలు మెగ్నీషియం సల్ఫేట్, ఇవన్నీ ఆ డిఏపిలో కలుపుకొని ఇలా బలం వేసుకున్న తర్వాత బెడ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత విత్తనాలు చల్లాలండి.
ఒక ఎకరాకు చల్లుకోవాలండి.
పొగాకు విత్తనాలు చాలా చిన్నవిగా ఉంటాయి కాబట్టి ఇసుకలో కానీ లేదా బూడిదలో కానీ కలిపి చల్లుకోవాలండి. తర్వాత చల్లుకున్న తర్వాత తూము తిప్పుకొని దానిపైన వరిగడ్డి కప్పుకోవాలండి. డైలీ 2 టైమ్స్ అయితే వాటర్ పెట్టుకుంటూ ఉండాలండి. వాటర్ ఎక్కువగా ఇచ్చినా కానీ కుళ్ళుడు వచ్చిద్దండి. వాటర్ ఇచ్చే టైంకి జాగ్రత్తగా ఇవ్వాలండి వాటర్. మనం నారుమడికి వాటర్ ఉన్నాయి కదండి, ఎక్కువ ఎక్కువగా ఇచ్చి మొలక తొందరగా వచ్చింది అనుకోకూడదండి. ఎక్కువ ఇస్తే మాత్రం కుళ్ళుడు వచ్చింది.
కలుపు కూడా సోమవారం నుంచి నుంచి శుభ్రం చేసి ఇది కూడా పెట్టుకో.
2 టైమ్స్ సరిపోతుంది డైలీ. ఇది కూడా పెట్టాలా? ఈ దుక్కి కూడా రేపు సోమవారం నుంచి కలుపు తిప్పుతున్నావా? ఓకే. దుక్కిలో ఏమన్నా వేసావా? బలం ఏమేమి వేసావు?
ఇంట్లో పొటాష్ వేసాను, యాపిట్, సూపర్ ఫాస్ఫేట్, గుళికలు
వేపెట్టు, సూపర్ ఫాస్ఫేట్, గుళికలు ఎన్ని కేజీలు వేసావు?
గుళికలు 3 కేజీలు
3 కేజీలు.
అంటే 4 వస్తుంది. ఇది జింక్
జింకు, మెగ్నీషియం సల్ఫేట్ కూడా కలపాల్సిందే.
మొత్తం రెండే వేసి మిక్సింగ్ చేసి.
పెట్టాల్సినన్ని వేయాల్సిన వేసావు, మొక్క గట్టిగా ఉండిద్ది. పోషకాలన్నీ వేసావు కాబట్టి మొక్క గట్టిగా ఉండిద్ది అంటున్నా.
మనం చేసే అన్నీ చేసాము, ఇబ్బంది లేదు.
అది జనం రావటమే తరువాయి, మనం చేయాల్సినవన్నీ చేసాం.
చేసి
రేపు కలుపు తీస్తే లేచి వచ్చిద్దిలే మొక్క, బాగా లేచి వచ్చిద్ది.
ఇంకా అందరూ దేవుడు చెప్తాం.
కంపెనీ వాళ్ళు గట్టిగా అడగటమే ఇచ్చావు కదా.
కంపెనీ వాళ్ళు అడుగుతాం, కంపెనీలో మా మా ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు, నేను పంపిస్తాను.
ఇది వేసేది పనులు కూడా ఏమి ఉండవు ఇది లేకపోతే. ఇంకేం పనులు ఉంటాయి ఇప్పుడు? మొక్కజొన్న అయితే పని ఉండదు, లేకపోతే ఏం పని ఉండదు.
లేబర్కేం పని ఉండదు. ఇది లేకపోతే ఇంక లేనట్టే.
అదే ఇంకేం పనులు ఉండవు.
లేకపోతే ఇది లేకపోతే మొక్కజొన్నలో పనే ఉండదు, మిర్చి వేయట్లేదు, <laughs> శనగలో పని ఉండదు, మినుములో పని ఉండదు, మొక్కజొన్నలో పని ఉండదు, మిర్చి లేదు.
మిర్చి లేదు, శనగలో పని ఉండదు, మినుములో పని ఉండదు, ఏ పని ఇదే కదా పని.
ఇది ఉంటేనే ఆకుకొట్టుడని, తొక్కుళ్ళని, కాటాలని ఏదైనా పని ఉండే ఇదే.
అది ఏదైనా పని ఇదే, ఇదే పని.
పందిళ్ళు వేయటం కాడి నుంచి మొదలు పెడితే కలుపులు తీసుకోవటం కానీ, ఒక మందు కొట్టుడే తక్కువనే కానీ పని చాలా పని ఉండిద్ది. పందిళ్ళు వేయటం కాడి నుంచి, ఆకు కొట్టుడు కాడి నుంచి, మండలు తొక్కే కాడి నుంచి అంతా జనంతో పనే.
అంతా పని జనాల పని కదా. అంతా జనమే కన్నా. ఏం జరిగిందో తెలియదు.
చూద్దాం. లాస్ట్ ఇయర్ అయితే బొక్కన పడ్డారు అందరు వేసి.
బొక్కలు పడ్డారంటే గవర్నమెంట్ చెప్పింది నల్లబర్లి ఏదని నల్లబర్లి వేసింది మన.
నల్ల వేయొద్దన్నది వేసింది, నేను నల్లబల్లి వేయొద్దన్నది వేసింది.
అదే కదా ఇప్పుడు ఆకుండా కూడా అదే కన్నా తెల్లబర్లి ఒక రూపాయి ఎక్కువగా తక్కువ అప్పుడే కొనేది అయిపోయింది కదా, అయిపోయింది కదా నల్లబర్లి.
అవును అవును అవును. తెల్లది అయిపోయింది. తెల్లది వేసినాడు బాగానే ఉన్నాడు.
లాస్ కానీ లాభం కానీ ఇంట్లో లేదు కదా, వెళ్ళిపోయింది కదా. ఈ నల్లదేసి
నల్లది వేయొద్దన్నా నల్లది వేసి ఇబ్బంది పడ్డారు అనుకో. ఇప్పుడు రెండు వేయొద్దు అంటుంది కదా, అది కదా వచ్చింది. నల్లది తెల్లది రెండు వేయొద్దు, బర్లీ అసలు బర్లీనే వద్దు అంటుంది కదా.
ఏం జరిగింది తెలియదు.
అది ఏం జరిగిందో తెలీదు, చూడాలి. డేర్ చేసి కంపెనీలు ఉన్నాయిలే వేద్దాం అనుకున్నాడు, ముందుకే వస్తాడు. అసలు గవర్నమెంటే వద్దంటుంది కదా ఎందుకులే అనుకున్నాడు, ఆగుతాడు.
అంతే
ఏం జరిగిద్దనే చూడాలి.
వాళ్ళు ఏ 10 నెలల కల్లా నవత రావాలని కూడా చెప్తారు. అందుకని
ఏది ఇంకో 15 రోజుల కల్లా, 10వ నెలకి అది కదా.
10 నెలలకి గైడ్ చేస్తే మళ్ళీ నెలకు వచ్చి
ఇంకా నెల ఉందిగా, మంది వచ్చేసిద్దిగా. మంది నెలకు వచ్చేసిద్దిగా. ఇప్పుడు ఎన్ని రోజులు?
ఇప్పుడు ఒక 15 రోజులు 20 రోజులు అయింది. ఇంకొక అదే నెలకి 50 రోజులకి వచ్చేసి ఈజీగా వచ్చేసింది 50 రోజులు.
వచ్చేసిద్ది. నీది వచ్చేసిద్దిలే, వాళ్ళు చెప్పిన టయానికి నీది వచ్చేసిద్ది.
ఏదైనా కొంచెం గిల్టీ ఫీలింగ్, మనశ్శాంతి లేకుండా పోయిందన్న.
అది సేల్ అయ్యి వెళ్ళిన దాకా కొద్దిగా గిల్లుగానే ఉండిద్ది.
అసలు అట్ట కాదు, ముందు అసలు మనశ్శాంతి లేదు, సంతోషం లేకుండా.
<laughs> మనశ్శాంతి లేదంట. అదేలే గవర్నమెంట్ వాళ్ళు వద్దని పుకార్లు వచ్చిన కాడ నుంచి.
బయటికి పోయి ఇక్కడ దెబ్బ కావాలని చెప్పి ఒక రకం దెబ్బ కాసి బయటికి పోయేవరకు ఇప్పుడు ఆడ దగ్గర దెబ్బ ఉంది కదా వద్దన్నారని వీళ్ళు అంటారు.
వాళ్ళు అది బ్యార్నీది అంట కదా.
బ్యాన్ ఆగి పెట్టుకున్నాను వద్దన్నారు, ఆ రిస్క్ మనం ఆడబడతాంలే, ఏది మాకు వాళ్ళు వాళ్ళు బిగుతాం వీళ్ళు బిగుతాం అన్నారు. అది నెక్స్ట్ అది బిగుతారో పేరు చెప్పలేము కదా ముందు.
ఓకేనండి. వీటిలో వర్షం పడ్డప్పుడు బొబ్బ తెట్టు, నార్కులుడు, బఠానీ గింజ తెగులు ఇట్లాంటివన్నీ వస్తాయండి. వాటికి క్యాబ్రియో టాపు, ఇన్ఫినిటో, తర్వాత పైరాక్లోస్ట్రోబిన్ 12%, అమిస్టార్ టాపు ఇలాంటి మందులు ఉన్నాయండి. అవి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.